ఓవైపు కేంద్ర మంత్రి బండి, మరోవైపు కాంగ్రెస్ పాలకులను టార్గెట్ చేస్తూ karimnagar టౌన్ బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ నిప్పులు చెరిగారు. karimnagarలోని తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన Challa B R S out dated party అంటూ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల గుండెల్లో నుంచి పుట్టిన పార్టీ అని, అరవై లక్షల కార్యకర్తలున్న ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సాధిస్తేనే నువ్వు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా కేంద్ర మంత్రి అయ్యావని గుర్తుంచుకోవాలని సూచించారు. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఆరుగురు ఎంపీలు ఉండి తెలంగాణకు ఎన్ని నిధులు తెచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. మరోవైపు మాయమాటలతో ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని దుయ్యబట్టారు. ఉద్యోగులు, పింఛన్దారులు, ఇండ్లు లేని నిరుపేదలు, రైతులను మోసం చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని కాంగ్రెస్ పాలకులు తెలంగాణ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పి తెలంగాణ తల్లి విగ్రహం ముందు ముక్కు నేలకు రాసి మీ మీ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ బీజేపీల నాయకులను గ్రామాల్లోకి రానివ్వద్దంటూ నో ఎంట్రీ బోర్డులు పెట్టే రోజులొస్తాయన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు మీకు కర్రు కాల్చి వాత పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్న చెల్లా, స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించి బీఆర్ఎస్ సత్తా చాటుతామన్నారు.
నిన్న karimnagar పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ B R S party outdated party, B R S party అంటేనే నో ఎంట్రీ బోర్డులు పెట్టిరని మాట్లాడడాన్ని బీఆర్ఎస్ పార్టీ నగర పార్టీ ఆధ్వర్యంలో మేము ఆ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ తెచ్చిందే B R S party. B R S party present ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల మంది సభ్యులున్న పార్టీ, కార్యకర్తలున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మరి నీ బీజేపీకి తెలంగాణలో ఎంతమంది కార్యకర్తలు ఉన్నారో మీకే అవగాహన లేనట్టుంది. ఇలా తెలంగాణ కొరకు కొట్లాడిన పార్టీ, తెలంగాణ ప్రజల మనోభావాల మీద, తెలంగాణ ప్రజల ఆకాంక్షల కొరకే తెలంగాణ ప్రజల గుండెల నుంచి పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ కొట్లాడి తెలంగాణ తెత్తేనే నువ్వు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు అయినావు. లేకపోతే బీజేపీ అధ్యక్షుడు తెలంగాణ ఎట్లయితావు నువ్వు?